మూడో టెస్టు తొలి ఇన్నింగ్స్లో భారత్ పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయింది. ఆసీస్ బౌలర్లు పదునైన బంతులకు టీమిండియా టాప్ ఆర్డర్ కుప్పకూలింది. హేజిల్వుడ్, స్టార్క్ పేస్ ధాటికి 22 రన్స్కే 3 వికెట్లు కోల్పోయింది. 405 రన్స్తో మూడవ రోజు ఆటను ప్రారంభించిన ఆస్ట్రేలియా 445 పరుగులకు ఆలౌట్ అయింది. అనంతరం తొలి ఇన్నింగ్స్ను ప్రారంభించిన టీమిండియా ఫస్ట్ ఓవర్ రెండో బాల్కే వికెట్ కోల్పోయింది. కేఎల్ రాహుల్తో కలిసి ఓపెనింగ్ వచ్చిన యశస్వి జైస్వాల్ స్టార్క్ బౌలింగ్లో ఫస్ట్ బాల్కు ఫోర్ కొట్టాడు. అయితే రెండవ బంతికి జైస్వాల్ను స్టార్క్ బోల్తా కొట్టించడంతో మార్ష్కు క్యాచ్ ఇచ్చి పెవిలియన్కు చేరాడు. అనంతరం బ్యాటింగ్కు వచ్చిన శుభమన్ గిల్ కూడా ఎక్కువసేపు క్రీజ్లో నిలవలేకపోయాడు. 3 బాల్స్ ఆడి ఒక పరుగు చేసిన గిల్ స్టార్క్ బౌలింగ్ మార్ష్కు క్యాచ్ ఇచ్చి మరొకసారి నిరాశపరిచాడు. ఇక సీనియర్ బ్యాటర్ విరాట్ కోహ్లీ మరొకసారి విఫలమయ్యాడు. 16 బాల్స్ ఆడిన కోహ్లీ 3 రన్స్ చేసి హేజిల్వుడ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. దీంతో 7.2 ఓవర్లలో 22 రన్స్కే భారత్ 3 వికెట్లు కోల్పోయి కష్టాల్లోకి పడింది. 13 రన్స్తో కేఎల్ రాహుల్ క్రీజ్లో ఉన్నాడు. అయితే భారత ఇన్నింగ్స్కు వర్షం అడ్డుపడింది. దీంతో ప్రస్తుతం మ్యాచ్ నిలిచిపోయింది.